అందరికి నమస్కారం నా పేరు వహీద మాది పాములువారిపాలెం గ్రామం పాములువారిపాలెంలో మా మా హౌస్ ఉంది నేను మా హౌస్ కాడ పోయి వాకిలు తిండి మస్తానమ్మ అనే ఆమె మస్తాన్ బి అనే ఆమె మమ్మల్ని తిడతా ఉండింది మేము వాకిల్ తిమ్ముకొని వచ్చేసాము ఈ లోపల ఆమె వన్ వన్ టూ ఫోన్ చేసి ఆమె కాల్ చేసి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చింది మేము నేను హోటల్లో పనిచేస్తాను నేను హోటల్ దగ్గరకు వచ్చేసాను ఆ తర్వాత పోలీస్ ఎస్ఐ సారు కానిస్టేబుల్ నాకు ఫోన్ చేశాడు సార్ మేము కొట్టాము ఆమెనని అని ఆమె చెప్పిందని చెప్పాడు ఎవరినైనా ఊళ్ళో వాళ్ళని ఎవరైనా విచారించుకొని మేము కొట్టామని చెప్తే మా మీద విచారణ చేయించుతారని చెప్పాము ఈ లోపల ఎవరో నాయకులు ఎవరు పంపించారో తెలీదు వాళ్ళ ఇంట్లోనే ఆమె కావాలని పథకం ప్రకారం అన్నము కూరలు కందిపప్పులు డబ్బాలు అన్నీ పగల కొట్టేసుకొని రైకి చింపేసుకొని జుట్టు ఎర్రబోసేసుకొని ఆమె ఫోటోలన్నీ వీడియోలన్నీ తీపించి యూట్యూబ్లో పెట్టారు యూట్యూబ్లో పెట్టారని చెప్పి మేము వెళ్ళి ఎందుకు పెట్టకపోయి ఎస్ఐ సార్ని కంప్లైంట్ ఇచ్చాము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కానిస్టేబుల్ని పంపించి మేము కానీ కొట్టుంటే ఆమెని మా మీద చర్య తీసుకోవాల్సింది సార్ మేము అసలు ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు అసలు ఆమెను ఒక్క మాట కూడా అనలేదు అని చెప్పి చెప్పి మేము కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ కానిస్టేబుల్ పంపిణి విచారం చేశారు ఎవరు మేము కొట్టామని చెప్పలేదు అని చెప్పి మమ్మల్ని అసలు చెప్పలేదు మా గురించి రోజుకు ఒక పేపర్లో మా కోడలు నా మీద దాడి చేసింది నన్ను కొట్టింది అని చెప్తుంది నేను అతనికి పదిహేను సంవత్సరాల క్రితమే విడాకులు ఇచ్చేసి ఆ ఇంట్లో నుంచి వచ్చేసా పదిహేను సంవత్సరాల క్రితం కోర్టు ద్వారా న్యాయ ప్రకారంగా నేను విడాకులు తీసుకొని బయటకు వచ్చేసాను ఆ తర్వాత మేము ఆమె దగ్గర ఇల్లు ఇల్లు అని చెప్తుంది కదా పవన్పల్లెంలో ఆ ఇల్లు ఆమె దగ్గరే మేము ఇరవై రెండు వేలు కొనుగోలు చేసినాము ఆమె సంతకం పెట్టుంది ఆమె కొడుకులు సంతకాలు పెట్టున్నారు ఆమె కొడుకులు ముగ్గురు సంతకాలు పెట్టున్నారు ఆమె భర్త బతుకుండంగా కొన్నాం మేము ఆమె భర్త ఏలు ముద్ర వేస్తున్నాడు ఆ కాగితాలి తర్వాత మేము ఇడాకులు తీసుకున్న తర్వాత మా మీద కోర్టుకెళ్ళింది ఇల్లు కావాలని ఇల్లులో ఆ కోర్టు కేసులో ఉండంగానే వాళ్ళ కొడుకులు వచ్చి మమ్మల్ని కొట్టి ఇంట్లో నుంచి బయటికి నెట్టేయాలని ఇదిగో కొట్టారు వాళ్ళ మీద కేసు కూడా ఫైల్ అయ్యింది కేసు కూడా ఫైల్ చేసిన తర్వాత మేము నేను ఒక్కదాన్ని ఆ ఇంట్లో ఉండలేక హోటల్లోనే పని చేసుకుంటే ఏడే ఉంటున్నాను అప్పుడప్పుడు ఇల్లు జుమ్ముకొని వాటిల్ జుమ్ముకుని ఆ సామాన్లన్నీ ఆ ఇంట్లోనే ఉన్నాయి టీవీ కూడా పగలు కొట్టేశారు అప్పుడు వాళ్ళు తర్వాత ప్రభుత్వ చిమ్ముకుంటే తిడతా ఉంటుంది పెద్ద ఆమె తిడుతుందని గమ్ముకొచ్చేసాను ఆ తర్వాత మన ఇటీవల కోర్టులో కేసు ఆమె నీ కోడలు కాదు నువ్వు ఆమె వాళ్ళ అర్థం కాదు ఈ కేసు జల్లదని గోస్కారించాను కోర్టులో కేసు కొట్టేసాను కొట్టేసిన ఇట్లా ఇట్లాగేపిస్తుంది నేను పదిహేను సంవత్సరాల క్రితమే ఆమె వాళ్ళ కొడుక్కి విడాకులు ఇచ్చేసి వాళ్ళ ఇంటి నుంచి బయటకు వచ్చేసాను కోర్టులో భరణం కూడా మూడు వేలు తేల్చారు మాకు నెలకి నాకు నా కూతురికి ఏమో భరణం కూడా తీసుకోవద్దని వచ్చేసాం మేము మా బతులు మేము బతుకుతున్నాము ఆమె రోజుకొక పేపర్లో రోజుకొక యూట్యూబ్లో మా పాడలు నా మీద దాడి చేసింది మా కోడలు వహీద మా పాడలు మాధవి అని చెప్తుంది నేను అసలు ఆ కోడలనే కాదు మేము ఆమె మాకు అత్తే కాదు మాకు అతలు అసలు వాళ్ళ కొడుకు చనిపోయిన రోజు కూడా నేను కానీ నా కూతురు కానీ పోయి కర్మతరాల్లో పాల్గొనలేదు అంత్యక్రియల్లో పాల్గొనలేదు మాకు వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు నాన్న దయ ఉంచి మా పేరు ఊరికే తీసి మమ్మల్ని మా పొరుగు జీవితాన్ని అందరినీ కోరుకుంటూ ఉండ నమస్కారం నేను వహీరే వాళ్ళ పాపని పదిహేను సంవత్సరాల ముందే మేము హుమాయన్ అనే వ్యక్తికి మా అమ్మ విడాకులు ఇచ్చేసి ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేకుండా నేను మా అమ్మ విడిగానే బతుకుతున్నాము కానీ వాళ్ళమ్మ మేము చచ్చిపోయేదాకా మమ్మల్ని చంపేయాలనే ఉద్దేశంతోనే ప్రతిసారి మమ్మల్ని ఇట్లాగా వేధిస్తూ పేపర్లలో వేయిస్తూ ఒకసారి అయితే వాళ్ళ కొడుకుని తీసుకొచ్చి మమ్మల్ని కొట్టి అప్పుడు కూడా మేము పేపర్లో వేయించాము వాళ్ళందరూ కొట్టారు మమ్మల్ని మేము కేసు కూడా పెట్టాము అప్పుడు కూడా అప్పుడు ఆమె ఏం చేయలేదు ఇప్పుడు ఇటీవల ఆమె కోడాలని పేపర్లో వేయిస్తుంది ఆమెకి మాకు ఎటువంటి సంబంధం లేదు ఆమె ఎవరో మాకు తెలియదు మేము ఆమె జోలికి కూడా వెళ్ళము ఆమె ప్రతిసారి మీ పరువు తీస్తాను మీరు చచ్చే వరకు నేను మిమ్మల్ని హింస పెడుతూనే ఉంటాను నా కొడుకు చచ్చినట్టు మీరు చావాలి అని మమ్మల్ని అసభ్యకరమైన మాటలు అడుగుతుంది ఆయన కొడుకు విడాకులు ఇచ్చిన తర్వాత మేము ఎవరితో ఉన్నా మా అమ్మ ఎవరితో ఉన్నా ఆమెకు అనవసరం ఎంతసేపు వాళ్ళతో ఉంటున్నారు వెళ్తూనే ఉంటున్నారు అని ఆయన రాయించాల్సిన ఆమె రాయించాల్సిన అడగాల్సిన పనే లేదు అసలు ఒకటే అడగండి సార్ ఆమె ఎందుకు చేస్తుంది అసలు మమ్మల్ని ఇట్లాగా మేము అడిగితే మీరు చచ్చిపోయే వరకు ఇట్లా చేస్తానే మిమ్మల్ని అని అసభ్యకరమైన మాటలు అడుగుతుంది ఇది మా అమ్మ కోర్టు ప్రకారం డైవర్స్ తీసుకున్న ఫాము వాళ్ళ కొడుకు మమ్మల్ని కొట్టినప్పుడు ఇది ఎఫ్ఐఆర్ ఫాము అన్నీ ఉన్నాయి మా దగ్గర ఆ రోజు వాళ్ళ కొడుకు మా మీద దగ్గర రాటు తీసుకొని వచ్చాడు బెదిరిస్తున్నాడు దీంట్లో అయితే చూడండి దీంట్లో మమ్మల్ని మా అమ్మని జుట్టు పట్టుకొని మా ఇంట్లోకి వచ్చి కొట్టాడు ఆ రోజు ఆ రోజు కూడా ఎవ్వరు మాకు ఏం అడగలేదు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసామో కోర్టులో తెచ్చుకోండి అన్నారు ఆ రోజు మా అమ్మ చావు బతుకులో ఉంటే కూడా ఎవ్వరు కూడా రాలేదు ఆ రోజు నేను మా అమ్మే ఉన్నాము తల పగిలింది ఆ రోజు అంబులెన్స్లో తీసుకెళ్ళాము తల పగిలి రక్తం కారుతుందా ఎవరూ రాలేదు ఆ రోజు మాకు ఈ రోజు కూడా మాకు ఎవ్వరూ లేదు సార్ ఆమె ఒకటే మీరు చావాలి మీ పరువు నేను తీయాలి అనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తుంది మాకు ఆమెకి ఎటువంటి సంబంధం లేదు మీరు కొంచెం ఆమెకి నాకు ఆమెకి నాకు దిక్కు లేదు ఇల్లు లేదు అంటుంది ఆమె పేరుతో ఒక ఇల్లుంది అసెస్మెంట్ నెంబరు ఆమె పేరుతో ఇల్లుంది ఆమె బతుకు తెలివి లేదంటుంది స్కూల్లో హాయాగా పనిచేస్తుంది ఆ నెలకు ఆరు వేల జీతం వస్తుంది ఆమెకి నెలకు ఆరు వేల జీతం వస్తుంది ఇంకా ఇద్దరు కొడుకులు ఉన్నారు మేము ఆ కొడుకుని విడాకులు ఇచ్చి పదిహేను సంవత్సరాలు అయితే మాతో ఎటువంటి సంబంధం లేదు ఇంకా మమ్మల్ని ఎందుకు ఏదీస్తుందో ఒకసారి అడిగి మాకు న్యాయం చేయండి సార్ అన్ని పేపర్లు ఆమె కోడలు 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 అని వేస్తున్నారు ఆమె కోడలు కాదు సార్ కోర్టు పరంగానే రెండు వేల పదిలోనే విడాకులు తీసుకునేసింది మా అమ్మ ఆమె ఎవరో మాకు తెలియదు ఉమ్మాయిని ఎవరో మాకు తెలియదు మస్తాన్ ఎవరో మాకు తెలియదు వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు ఆయన చనిపోయిన రోజు మేము పోలేదు ఇటీవలే చనిపోయాడు భర్త మరణించాడు అని ఒక పేపర్లో వేశారు ఇటీవల అది కూడా కరెక్ట్ కానే కాదు సార్ ఆయన ఆయన చనిపోయి ఉంటే తండ్రి అనుకుని ఉంటే నేను వెళ్ళాలి కదా ఆయన మాకు తండ్రి కాదు మేము ఆయన జోలికే వెళ్ళాము వాళ్ళ జోలికే వెళ్ళము వాళ్ళే ప్రతిసారి మమ్మల్ని ఇద్దరిని చంపేయాలని మీకు ఎవ్వరు లేరు అని కొంతమంది రాజకీయ నాయకులతో పాటు కలిసి కొంతమంది కొత్తూరులో బీజేపీ నాయకులు కలిసి అంతగా చేయిస్తున్నారు సార్ ఇదా మామూలు తీసుకోండి సార్ ఫోటో ఫామ్ తీసుకుంటానంటే తీసుకోండి ఫోటో తీసుకుంటాను తీసుకోండి డాక్టర్ ఫామ్ ఇది వాడు సార్ వాళ్ళ కొడుకులు కొట్టినప్పుడు మాకు ఎఫ్ అయ్యారు వాళ్ళ కొడుకుని వీళ్ళు ముగ్గురు వాళ్ళ కొడుకులు ఇలా చిన్న కొడుకు సుల్లూరు ఫ్యాక్టరీలో ఉండడు వాడు ఆ రోజు మీరు వచ్చారు కదా ఈసారా మేము కొనుక్కున్న ఫాన్ సార్ ఇది ఇదో మమ్మల్ని ఆ రోజు కొట్టాడు చూడు వాళ్ళ కొడుకు పట్టి